అరుదైన చిట్టి కందులండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు కూడా త్వరగా ఉడుకుతుంది. మళ్ళీ మంచి మట్టిలో పండించిన, మందు లేకుండా పండించిన చిట్టి కందులండి. ఇప్పుడు ఇసురుతున్నాము, ఎలా ఇసురుతున్నామో చూడండి. అలాగే ఇవి మేము నానబెట్టి ఎండబెట్టి ఇసురుతామండి. ఉసుక లేకుండా చెరిగి జల్లెడబట్టి చేస్తాము. చూడండి, ఇసురుతున్నాము. పప్పు కూడా ఎలా వస్తుందో చూడండి. చూసారా ఎంత బాగా వస్తుంది పప్పు అనేది. చాలా అరుదండి చిట్టి కందిపప్పు అంటే. ఇలాంటి పప్పు మనకు చాలా అరుదుగా దొరుకుతుంది. కొద్ది మాత్రమే ఈ పప్పు అనేది మన దగ్గర రెడీ అవుతుంది ఎప్పుడు. చూసారా, ఇదండి నాటు కందిపప్పు. ఎంత బాగా ఇసురుతున్నారు. ఇప్పుడు మా కమలమ్మ పప్పు చూపెడుతుంది మీకు. ఇట్రా, ఇటు పెట్టు. ఇంకా చాటలో వేసి చెరిగిన వాళ్ళు ఇంకా మంచిగా కనబడుతుంది. అన్నీ ఇంట్లోకెళ్ళి పొట్టు అన్నీ తీసేసి ఇవ్వడం జరుగుతుంది. పరం అనేది కూడా తీసేస్తాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదండి నాటు కందిపప్పు, చిట్టి కందిపప్పు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్. ఇసురు ఇసు. ఇదిగో. వీటిని అన్నిటిని మళ్ళీ చెరిగి పసుపు నూనె రాసి ఇస్తాము మీకు. సూపర్గా ఉంటుంది చూడండి. ఇలా అంటేనే వెళ్ళిపోతుంది పొట్టు, చెరుగుతుంటే ఇంకా వెళ్ళిపోతుంది. ఇదండి మన నాటు కందిపప్పు చిట్టిది. చాలా అరుదండి. మరి కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ అనేది ఇవ్వండి. కొద్ది మాత్రమే మన దగ్గర సేల్కి అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే మనం పప్పు నానబెట్టి మరియు ఎండబెట్టి మళ్ళీ ఉసుక వేసి చెరిగి జల్లెడ పట్టి ఇసురుతాము. అందుకు అలా ఉంటే పప్పు చాలా బాగుంటుంది, ఉసుక లేకుండా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన ఇసిరిన పప్పులకు చాలా కష్టంగా చేస్తాం కానీ రుచి కూడా మన కష్టానికి తగ్గట్టు టేస్ట్ కూడా ఉంటుంది. ఓకేనా అండి? మరి ఉంటారండి.